ఎర్రవెల్లి నివాసానికి చేరుకున్నారు కేసీఆర్ కూతురు కవిత. ఆమెకు సాదరంగా స్వాగతం పలికారు. ఎర్రవెల్లి నివాసానికి చేరుకున్న కేసీఆర్ తనయ MLC కవిత ఆమె భర్త కుమారునితో కలిసి వచ్చిన ఆడబిడ్డకు పుట్టింటిలో ఆత్మీయ ఆహ్వానం, దిష్టి తీసి స్వాగతం పలికిన సిబ్బంది. కన్నబిడ్డను చూడగానే భావోద్వేగానికి గురైన తండ్రి కేసీఆర్. అక్రమ నిర్బంధం నుండి బయటకొచ్చిన బిడ్డను చూసి కేసీఆర్ కండ్లల్లో ఆత్మీయ ఆనందం కనబడింది. తండ్రి పాదాలకు నమస్కరించింది కవిత. బిడ్డను ఆప్యాయంగా హక్కున చేర్చుకొని ఆశీర్వదించిన కేసీఆర్. కేసీఆర్ మోములో కనిపించిన ఆనందం చాలా కాలం తర్వాత ఉత్సాహంతో అధినేత తమ అధినేత సంతోషంలో భాగస్వాములైన నేతలు, సిబ్బంది కేసీఆర్ పాదాలకు నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకున్న పార్టీ నేతలు. కవిత రాకతో ఎర్రవల్లి కేసీఆర్ నివాసంలో వెల్లివిరిసిన సంతోషాలు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.